రెవెన్యూలో రెవెన్యూలో కొత్త విభాగం, భూ పరిపాలన ఆవిష్కరణలు, న్యాయ సహకారం కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు. భూ చట్టాలపై సుదీర్ఘ అనుభవం ఉన్న ముగ్గురితో ఏర్పాటుకు ఉత్తర్వులు జారీ. రాష్ట్ర రెవెన్యూ వ్యవస్థలో సరికొత్త విభాగం ఏర్పడింది. భూ పరిపాలన ఆవిష్కరణలు, న్యాయ సహకారం కోసం ప్రత్యేక సెల్ ఏర్పాటు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. భూ చట్టాల విషయంలో సుదీర్ఘ అనుభవం ఉన్న నిష్ణాతులైన ముగ్గురితో ఈ విభాగాన్ని ఏర్పాటు చేస్తూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. న్యాయశాస్త్రంలో డిగ్రీ చదివి భూమి సమస్యలపై న్యాయపరంగా కనీసం ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న నిపుణులను ముఖ్య సలహాదారులుగా, పదేళ్ల అనుభవం ఉన్న ఇద్దరు సలహాదారులుగా ఈ సెల్ అయితే ఏర్పాటు చేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా చూసుకుంటే వీరిని అయితే ముగ్గురిని కలిపి ఒక ఏర్పాటు చేసి సెల్ ఏర్పాటు చేస్తున్నారన్నమాట. రాష్ట్రంలో ఇప్పటికే అమల్లో ఉన్న భూమి చట్టాల్లో సవరణలు సూచించడంతో పాటు అవసరమైనప్పుడు కొత్త చట్టాల రూపకల్పనకు ఈ సెల్ అయితే పనిచేస్తుంది. అన్ని రకాల భూ సమస్యల పరిష్కారం ఏం చేయాలన్నది సూచిస్తుంది. ఇతర రాష్ట్రాల్లో జరుగుతున్న భూ రికార్డులు కంప్యూటరీకరణ ప్రక్రియ, కేంద్ర ప్రభుత్వం చేపట్టిన మొత్తంగా డిఐఎంఆర్ డిఐఎల్ఆర్ఎంపి కార్యక్రమాన్ని అధ్యయనం చేయడం ద్వారా తెలంగాణలో భూమి రికార్డుల కంప్యూటరీకరణ చేపట్టేస్తున్న చర్యలను కూడా సూచిస్తుంది. ప్రస్తుతం భూ రెవెన్యూ వ్యవస్థలను పరిశీలించి మరింత మెరుగ్గా ఈ వ్యవస్థలను మార్చేందుకు అవసరమైన సలహాలు ఇస్తుందన్నమాట. భూ సంబంధిత అంశాల్లో అవసరమైనప్పుడు న్యాయ సలహాలు కూడా అందజేస్తుంది. సో ఈ విధంగా ఎవరికైనా ఏ సమస్య ఉన్నా కూడా భూములకు సంబంధించి ఈ సెల్ని అయితే సంప్రదించాలన్నమాట. సో దీనికి సంబంధించిన నెంబర్లు కూడా తొందరలో మనకి ఇవ్వబోతున్నారు. సో ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.